హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to All India Truck Vlogs. మనం అయితే ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ మీద అయితే ఉన్నాము. మనమైతే ఇప్పుడు కర్ణాటక వెళ్తున్నాం అన్నమాట. కర్ణాటక వచ్చేసి నీలమంగళకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మన బండి అయితే మక్కల లోడ్ అయింది అనమాట, నిన్న అయింది. అయితే నిన్న అయితే మొత్తం వీడియో అయితే ఏం తీయలేదు అనమాట, ఎందుకంటే ఫుల్గా వర్షం పడ్డది. వర్షం పడితే ఇక మళ్ళీ ఒకటి ఏంటంటే ఇక వీలు కాలేదు. ఇక అవి ఇవి చదువుకుంటూ ఉండడానికి మాకు టైం అంతా సరిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఔటర్ రింగ్ రోడ్ పైన ఉన్నాం మనము. ఇక వెళ్తా ఉన్నాం అనమాట అన్లోడింగ్ పాయింట్కు. ఇక వర్షంలో అయితే బాగా ఇబ్బంది అయిపోయింది. వర్షం వెలిసినప్పుడు అలా ఏసుడు తీసుడు పట్టాలేసుడు అదే పని అయిపోయింది. అందుకోసం అని అయితే వీడియో అయితే చేయలేదన్నమాట. ఆ? ఎండనా? ఏడా? ఇక ఎండనైతే బాగా కొడతా ఉందన్నమాట ఈ రోజు ఇక్కడ. ఈ రోజు అయితే ఎండ కొడతా ఉంది. ఇక నాన్ స్టాప్ వెళ్తూనే ఉండాలి, ఎందుకంటే ఇక రేపు అన్లోడింగ్ చేయాలన్నమాట. ఎందుకంటే నైటే అక్కడ సిద్దిపేటలో ఆపుకున్నాము. వచ్చేటప్పుడు అయితే ఒక టైర్ పగిలింది అనమాట. టైర్ పగిలిందని చెప్పేసి పొద్దున్న టైర్ వేసుకొని ఇక 12, 1 గంటలకు అయితే బయలుదేరినాము. బయలుదేరి ఇక ఇప్పుడైతే ఔటర్ రింగ్ రోడ్ మీద నుంచి అయితే వెళ్తా ఉన్నాం అనమాట. ఇక చాలా దూరం అయితే వెళ్ళాలి మనం, దాదాపు అయితే 700 కిలోమీటర్లు అయితే వెళ్ళాలన్నమాట. ఇక ఈ కోళ్ళదాన ఫ్యాక్టరీ అన్నమాట. ఏదో ఫ్యాక్టరీ పేరు ఏదో ఉంది, అది అందులో చూడలేదు నేను. ఏమో పేరు ఉంది, అది అసలు కరెక్ట్ గుర్తు అయితే లేదు నాకు. ఫీడ్ ఫ్యాక్టరీ, ఫీడ్ కంపెనీ అన్నట్టు.
సో ఫ్రెండ్స్, మనం అయితే ప్రజెంట్ అయితే ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్ అయితే దిగినాము. బెంగళూరు రోడ్కి అయితే కట్ అయినా అనమాట. అయితే ఇక్కడికి రాగానే ఏమైందంటే వర్షం అయితే ఫుల్గా స్టార్ట్ అయింది. వర్షం అయితే ఫుల్గా పడతా ఉంది. చూడండి ఒకసారి, ఫుల్ వర్షం పడతా ఉంది అనమాట. రోడ్ అయితే మొత్తం ఇట్లా కనబడకుండా వర్షం పడుతుంది ఫుల్గా. ఔటర్ రింగ్ రోడ్ దిగుడుతోటే స్టార్ట్ అయింది అనమాట వర్షం అయితే. వర్షం అయితే మంచిగా పడతా ఉంది. ఎటు పోతున్నారు అయ్యా? ఇక్కడ కొత్తూరు రోడ్ దాకా అయితే వచ్చినాం అనమాట మనం. ఇక్కడ కొత్తూరు, ఇక్కడ లెఫ్ట్కి వెళ్ళి అక్కడ బ్రిడ్జ్ కిందకి వెళ్ళి రైట్ తీసుకుంటే కొత్తూరు వెళ్తాం అనమాట, అక్కడికి మన ఇండస్ట్రియల్ ఏరియాకు. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ కర్నూలు వరకు అయితే వచ్చినాము. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతా ఉంది. అయితే కర్నూలు వరకు వచ్చేసరికి ఏమైందంటే ఫుల్గా ట్రాఫిక్ అయితే జామ్ అయింది. అసలు ముందు ఏం జరిగింది ఏంది అనేది అయితే తెలియదు. ఇంకా మనం అయితే దాదాపు ఇంకొక 400 కిలోమీటర్లు అయితే వెళ్ళాలి ఇక్కడ నుండి. అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి అటు చూపి. ట్రాఫిక్ అయితే చాలా జామ్ అయిపోయింది. ఎందుకో ఏమో తెలియదు. ముంగట ఏం జరిగింది ఏందనేది అయితే ఇంకా మనకైతే తెలియదు. చాలా సేపు అయితే ఉంది ట్రాఫిక్ అయితే జామ్ అయ్యి. ఇక మెల్లగా మెల్లగా కదులుతా ఉన్నాయి బండ్లు. అసలు ఏమైంది ఏం కథ అనేది అయితే ఇంకా మనకైతే తెలియదు అనమాట. ముందరికి వెళ్ళిన తర్వాత అయితే అర్థమవుతుంది అసలు ప్రాబ్లం ఏంది అనేది.
కర్నూలు టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చి అన్నం ఇట్లా తినేసి ఇప్పుడు బయలుదేరినాము. మళ్ళీ నాన్ స్టాప్ అయితే వెళ్ళాలి. తెల్లారేసరికి ఎక్కడి వరకు వెళ్తామో ఏమో తెలియదు, చూడాలి. సో ఫ్రెండ్స్, మనం అయితే ప్రజెంట్ అయితే ఇక్కడ నెలమంగల అయితే వచ్చినాము. అన్లోడింగ్ పాయింట్కి వచ్చేసి నిన్ననే వచ్చినాము. కాకపోతే ఏంటంటే నిన్న వర్షం కొట్టేసరికి అయితే మన బండి అయితే అన్లోడింగ్ అయితే కాలేదు. అయితే ఈ రోజు పొద్దున్నే బండి తీసుకున్నారు, కానీ పొద్దున కూడా వర్షం అయితే కొట్టింది అనమాట. అందుకని చెప్పేసి అయితే లేట్ అయిపోయింది అన్లోడింగ్. ఇప్పుడైతే స్టార్ట్ చేసి సగానికి ఎక్కువనే అయిపోయింది అన్లోడింగ్. ఇంకా 2-3 నెట్లు అయితే ఉన్నాయి. 2-3 నెట్లు అయితే అయిపోతుంది. ఇక అయిపోగానే అయితే ఎక్కడికి ఏంది అనేది అయితే ఇంకా మనకు తెలియదు. బండ్లు అయితే ఏం లేవు, కానీ కాకపోతే ఏంటంటే వర్షం కొట్టింది అనమాట బాగా. అందుకోసం అన్లోడింగ్ నిన్న అసలు వాస్తవానికి నిన్ననే అన్లోడింగ్ కావాలి, కాకపోతే వర్షం వల్ల అయితే అన్లోడింగ్ అయితే కాలేదన్నమాట. మన బండి అయితే అన్లోడింగ్ అయితే అయిపోయింది. ఇక ఇప్పుడు ఎక్కడికి అనేది అయితే ఇంకా తెలియదు, చూడాలి. ఇక ఫోన్ చేసి మరి ఎక్కడికి పోవాలి అనేది ఇంకా అర్థమవుతలేదు. ఇక్కడ పార్టీలకు అయితే ఫోన్ చేస్తా ఉన్నాం, ఇక్కడ లోడింగ్ అయితే దొరకలేదు, అందుకోసం అని చెప్పేసి అయితే ఇక్కడ ఆపుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay, thank you, bye.